ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు పెను ప్రమాదం తప్పింది. వేములవాడలోని డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అధికారులు అనుచరులతో కలిసి పరిశీలిస్తున్న క్రమంలో అకస్మాత్తుగా బేస్మెంట్ కుప్పకూలిపోయింది. అదృష్టవశాత్తు వారంతా ఈ ప్రమాదం నుంచి త్రుటిలో బయటపడ్డారు. అయితే బీఆర్ఎస్ హయాంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణాల నాణ్యతను ఈ సంఘటన ప్రశ్నార్థం చేసింది. అప్పట్లో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణానికి కాంట్రాక్టర్లు సరిపడా డబ్బులు ఇవ్వకపోవడంతో అనేక మంది కాంట్రాక్టర్లు పనులు మధ్యలోనే తప్పుకున్నారు. మెజార్టీ ప్రాంతాల్లో టెండర్లు కూడా వేయలేదు. నిర్మాణాలు చేపట్టిన కాంట్రాక్టర్లు సైతం నష్టాలను తగ్గించుకునేందుకు నాసిరకం నిర్మాణాలు చేసి చేతులు దులుపుకున్నారు. ఈ నేపథ్యంలో వేములవాడ కూలిన డబుల్ బెడ్రూమ్ బేస్మెంట్ ప్రమాదం డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నాణ్యతపై అనేక ప్రశ్నలు రేకెత్తిస్తోంది. ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు పెను ప్రమాదం తప్పింది. వేములవాడలోని డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అధికారులు అనుచరులతో కలిసి పరిశీలిస్తున్న క్రమంలో అకస్మాత్తుగా బేస్మెంట్ కుప్పకూలిపోయింది. అదృష్టవశాత్తు వారంతా ఈ ప్రమాదం నుంచి త్రుటిలో బయటపడ్డారు. అయితే బీఆర్ఎస్ హయాంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణాల నాణ్యతను ఈ సంఘటన ప్రశ్నార్థం చేసింది. ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు పెను ప్రమాదం తప్పింది. వేములవాడలోని డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అధికారులు అనుచరులతో కలిసి పరిశీలిస్తున్న క్రమంలో అకస్మాత్తుగా బేస్మెంట్ కుప్పకూలిపోయింది. అదృష్టవశాత్తు వారంతా ఈ ప్రమాదం నుంచి త్రుటిలో బయటపడ్డారు. అయితే బీఆర్ఎస్ హయాంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణాల నాణ్యతను ఈ సంఘటన ప్రశ్నార్థం చేసింది. అప్పట్లో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణానికి కాంట్రాక్టర్లకు సరిపడా డబ్బులు ఇవ్వకపోవడంతో అనేక మంది కాంట్రాక్టర్లు పనులు మధ్యలోనే తప్పుకున్నారు. మెజార్టీ ప్రాంతాల్లో టెండర్లు కూడా వేయలేదు. నిర్మాణాలు చేపట్టిన కాంట్రాక్టర్లు సైతం నష్టాలను తగ్గించుకునేందుకు నాసిరకం నిర్మాణాలు చేసి చేతులు దులుపుకున్నారు. ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు పెను ప్రమాదం తప్పింది. వేములవాడలోని డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అధికారులు అనుచరులతో కలిసి పరిశీలిస్తున్న క్రమంలో అకస్మాత్తుగా బేస్మెంట్ కుప్పకూలిపోయింది. అదృష్టవశాత్తు వారంతా ఈ ప్రమాదం నుంచి త్రుటిలో బయటపడ్డారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవికుమార్ అందిస్తారు. రవికుమార్, చెప్పండి, ఈ ప్రమాదానికి ప్రధాన కారణం ఏమై ఉంటుంది? అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది?
గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ హయాంలో దాదాపు నూట నలభై డబుల్ బెడ్రూమ్ల ఇళ్ల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అప్పుడు అభివృద్ధి నేపథ్యంలో జరిగే కార్యక్రమంలో ఇది నాణ్యత లోపం లోపించడంతోనే దాదాపు అంటే ఇక్కడ ఉన్న ఒక నాలుగు ఐదు ఏదైతే బెడ్రూమ్ సంబంధించిన పిల్లర్స్ అంటే ఒక్కొక్క ఫ్లోర్ కి దాదాపు ఒక నాలుగు ఫ్లోర్ గా విభజించి కట్టడం జరుగుతుంది. దాని ఏదైతే ఇక్కడ ఈ ఒక్క అపార్ట్మెంట్ సంబంధించి అంటే అపార్ట్మెంట్ వైజ్ గా డివైజ్ గా చేసుకున్న దాంట్లో ఏదైతే కింద ఏదైతే భరంతి వేయాల్సిన మట్టి అంతా కూడా వేసి దానిపైన ఆ ఏదైతే స్లాబ్ లాగా మనము వేయడంతో పాటు ఈ వేసుకుంటాం. ఇల్లు కట్టుకున్నప్పుడు ఖచ్చితంగా మనం ఏదైతే పైన మట్టి అంతా మట్టి అంతా భరంతిగా నింపి భరంతి నింపిన తర్వాతనే మనం ఏదైతే కంకర సిమెంట్ కలిపి అది ఏదైతే స్లాబ్ లాగా వేస్తుంటాం. కానీ ఇక్కడ ఈ ఈ కార్యక్రమం చేయడంతో పాటు ఈ నాణ్యత లోపించే దాదాపు ఒక రెండు ఫీట్ల లోతు మొత్తం మట్టి అంతా కుంగిపోయి ఆ ఈ ఏదైతే ఈ పైన ఉన్న సిమెంట్ దిబ్బలు ఏదైతే ఉన్నాయో ఆ ఒక్కసారిగా కూలడంతో అంటే అది ఈ అధికారులతో పాటు పర్యవేక్షించడానికి ఈ అభివృద్ధి కార్యక్రమం చేపట్టడానికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కట్టే ప్రయత్నంతో ఇందిరమ్మ ఇల్లు మార్చడానికి ప్రయత్నం చేయడం ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమంపై వాళ్ళు చూడడానికి వచ్చిన సమయంలో ఈ ఏదైతే ఆ ఈ పిల్లర్స్ ఈ మధ్యలో ఈ పిల్లర్స్ మధ్యలో నిలవడంతో ఒక్కసారిగా కుంగడంతో ఇటు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తో పాటు కలెక్టర్ మన సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కూడా ఉండడంతో కూడా కొంచెం పెను ప్రమాదం తప్పిందని అనుకోవచ్చు. ఆ ఈ మొత్తంగా చూస్తే వాళ్ళ అధికారులు అయితే వీళ్ళనంతా పరీక్షించి గత ప్రభుత్వంలో చేసిన నిర్లక్ష్యమే దీనికి నిదర్శనం అని చెప్పేసి చెప్పుకొస్తున్నారు. ఇప్పటికైనా ఇప్పుడు ప్రజలు గమనించాలి, గత ప్రభుత్వంలో చేసిన ఎంత నాణ్యత లోపం ఉన్నదో, ఈ ఇలాంటివి ఇల్లు ఇవ్వలేక కారణం ఆపడం కారణమే దీనికి నిదర్శనం అని కూడా చెప్పుకొస్తున్నారు.
కుమార్, మనం చూసుకుంటే ఈ ఘటనని ఎలా చూడాలంటారు?
ఇది అంటే యాక్చువల్ గా మనం ఏదైతే వీళ్ళు గవర్నమెంట్ కట్టిస్తున్న ఇది నిరుపేదల కోసం కట్టిస్తున్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కొంచెం నాణ్యతతో కట్టిస్తామని చెప్పి గత ప్రభుత్వం చెప్పుకొచ్చినప్పటికీ కూడా ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్ లో క్లియర్ గా మనకు తెలిసిపోతుంది వాళ్ళు చేసిన నాణ్యత లోపం ఎంత ఏ రకంగా ఉన్నది అనే దాని మీద మనకు క్లియర్ గా కనబడుతుంది కళ్ళ కట్టినట్టు కూడా. ఈ అంటే ఇలాంటి కార్యక్రమం చేసిన తర్వాత పూర్తి ఇల్లు పూర్తి అయిపోయిన తర్వాత ఏదైతే ఇక్కడ నివసించడానికి ఆ నిరుపేదలు వచ్చి నివసించడానికి ఉంటే ఇలాంటి ప్రమాదాలు జరిగితే ఆ ఎలా ఉంటది ఒకసారి ఊహించుకోండి అని చెప్పి చెప్పి చెప్పేసి కూడా కొంతమంది ఆ నిరుపేద ప్రజలైతే చెప్పుకొస్తున్న పరిస్థితి. కానీ మొత్తంగా చూస్తే నాణ్యత గలైన ఆ ఇళ్లను మాకు కావాలని చెప్పేసి ఇప్పటికైనా ఈ అధికారులు పర్యవేక్షించాలని చెప్పేసి ఈ ఏదైతే గవర్నమెంట్ కు చేపట్టిన ఏదైతే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ సంబంధించిన ఆ కార్యక్రమం ఏదైతే జరుగుతుందో అభివృద్ధిని ప్రభుత్వం చేపడుతున్న ఈ అభివృద్ధి కార్యక్రమాల నేపథ్యంలో ఈ డబుల్ బెడ్రూమ్ మొత్తం కూడా కడుతున్న సందర్భంగా ఈ కాంట్రాక్టర్స్ ఇవ్వకుండా అధికారులు అయితే ఎప్పటికప్పుడు పర్యవేక్షించి ఈ నాణ్యతను అయితే గమనించాలని చెప్పేసి ప్రజలైతే వేడుకుంటున్న పరిస్థితి.
దీనిపై ప్రభుత్వ పెద్దలు కానీ అధికారులు కానీ స్పందించారా? ఆది శ్రీనివాస్ ఏమంటున్నారు?
ఇప్పుడైతే ఇప్పుడు ప్రత్యక్షంగా వారు వచ్చి ఇక్కడ అబ్జర్వేషన్ చేయడంతో పాటు ఈ కుంగిన విషయం గమనించి అధికారులకైతే చివాట్లయితే పెట్టడం జరిగింది. అంటే గత ప్రభుత్వం చేసిన పొరపాట్లు ఇవి కాబట్టి వాటిపై యాక్షన్ మాత్రం తీసుకుంటామని చెప్పేసి ఇటు కలెక్టర్ గారు కూడా ఒక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇటు ఆది శ్రీనివాస్ కూడా అదే విషయం చెప్తున్నారు. అంటే గత ప్రభుత్వంలో చేసిన ఈ ఇలాంటి కార్యక్రమాలను మేము పూర్తిగా ఎక్కడెక్కడెక్కడ నిలిచిపోయినాయో ఈ డబుల్ బెడ్రూమ్ ఇవ్వకపోవడం కూడా అదే అని చెప్పేసి ఆ నాణ్యతను కూడా గమనించి మేము పూర్తి స్థాయిలో వాటిని పర్యవేక్షించిన తర్వాతనే, పూర్తి స్థాయిలో నిర్ధారించిన తర్వాతనే ఇటు మేము ప్రజలకు అందిస్తామని చెప్పేసి చెప్పుకొస్తున్న పరిస్థితి.
Right, thank you for the update.